సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
ఏపీలో వర్ష బీభత్సం కొనసాగుతుంది. రెండు జిల్లాలకు సెలవులు కూడా ప్రకటించారంటే స్కూల్కి అర్థం చేసుకోవచ్చు అక్కడ పరిస్థితి. దిత్వా తుఫాన్ ఏపీ పైన ఇప్పుడు తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. తుఫాన్ కారణంగా ఏపీలోని పలు జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాన్ తీవ్ర వాయుగుండంగా బలహీనపడింది. శ్రీలంక తీరాన్ని తాకిన అనంతరం ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ బలహీనపడినట్లుగా రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. అయితే దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. ఇక గడిచిన గత ఆరు గంటలలో తుఫాన్ గంటకు ఐదు కిలోమీటర్ల వేగంతో కదులుతూ బలహీనపడిందని ఏపీ ఎస్డిఎంఏ మేనేజింగ్ డైరెక్టర్ తెలిపారు. అయితే ఇది ఇవాళ మరింత బలహీనపడి సాధారణ వాయుగుండంగా మారేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇక తుఫాన్ ప్రభావంతో సముద్రం అలజడిగా ఉంటుందని, మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని అధికారులు గట్టిగా హెచ్చరించారు. దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు నలభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచేటువంటి అవకాశం ఉంది. మరోపక్క దిత్వా ప్రభావంతో నెల్లూరు, తిరుపతి జిల్లాలలో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలలో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడవచ్చని అధికారులు తెలిపారు. ముందు జాగ్రత్త చర్యగా నెల్లూరు, అన్నమయ్య జిల్లాలలోని అన్ని విద్యా సంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. మరోవైపు తిరుమలలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండటంతో శ్రీవారి భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని ప్రభుత్వ యంత్రాంగం కూడా సూచిస్తుంది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా మూడు జిల్లాల్లో అయితే రెడ్ అలర్ట్ ప్రకటించారు. అక్కడ భారీగా వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. నిన్నటి నుంచే మొదలైనటువంటి వర్షం ఈ రోజుకు మరింత ఎక్కువగా కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా మత్స్యకారులు తీర ప్రాంతాలలో చేపల వేటకు వెళ్లకుండా ఆదేశాలు జారీ చేశారు, హెచ్చరికలు కూడా జారీ చేశారు. అక్కడ సముద్రం కూడా కొంత ఆటుపోట్లకు గురవుతున్నటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి కాబట్టి సముద్రంలోకి వెళ్ళేటువంటి పర్యాటకులు తీర ప్రాంతాల్లో కూడా ఎవరు కూడా అటువైపుకు వెళ్లకుండా ఉండాలంటూ కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ అనేది ముఖ్యంగా మూడు జిల్లాలపైన అధిక ప్రభావాన్ని ఆంధ్రప్రదేశ్లో చూపిస్తుంది. ప్రస్తుతం బలహీనపడింది తుఫాన్. సో పెద్ద ప్రమాదం నుంచి బయటపడుతుందని చెప్పొచ్చు కొంచెం కొంచెంగా. అయినా కూడా మూడు జిల్లాల్లో మాత్రం తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. తిరుపతి, నెల్లూరు, అన్నమయ్య జిల్లాలు ఆ పరిసర ప్రాంతాలలో హెవీగా వర్షాలు కురుస్తున్నాయి. నిన్న తిరుపతిలో ఘాట్ రోడ్ల పైన ప్రత్యేక నిఘా కూడా పెట్టారు టీటీడీ బోర్డుకు సంబంధించి. పూర్తిగా వర్షాల నేపథ్యంలో వచ్చేటువంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా జాగ్రత్తలు కూడా తీసుకున్నారు. ఏదేమైనా కూడా అక్కడ జరుగుతున్నటువంటి తాజా పరిణామాల నేపథ్యంలో ప్రజలకు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ హోంమంత్రి అక్కడ అనిత కూడా వారు నిరంతరము అందుబాటులో ఉండేటువంటి విధంగా అన్ని శాఖలను సమాయత్తం చేశారు, అప్రమత్తం చేశారు. దానికి సంబంధించిన టోల్ ఫ్రీకి సంబంధించిన నెంబర్లు కూడా వెల్లడించారు. ప్రస్తుతానికైతే ఎలాంటి నష్టం వాటిల్లకుండా హెవీ వర్షాలు కురుస్తున్న ప్రజలు జాగ్రత్తగా ఉండడం వల్ల అక్కడ అంతా కూడా బాగానే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా ఈ రోజు రేపటి వరకు కూడా ఈ భారీ వర్షాల నేపథ్యంలో కొంత అప్రమత్తంగా ఉండాలి ప్రజలు అనేది మాత్రము చెప్తున్నారు.